తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలో భారీ వర్షం కారణంగా రోడ్లపైన నీళ్లు నిలిచిపోయాయి. అదేవిధంగా ఈదురుగాలులకు పలుచోట్ల చెట్లు పడిపోయాయి. మున్సిపల్ కమిషనర్ చిన్నయ్య చొరవ తీసుకుని తన సిబ్బంది ద్వారా ఎక్కడా రోడ్లపైన నీళ్లు నిలవకుండా తగు జాగ్రత్తలు తీసుకున్నారు. ఈదురుగాలులకు పడిపోయిన చెట్లను తక్షణమే తొలగిస్తూ ప్రజా జీవనానికి ఎలాంటి ఆటంకం కలగకుండా కమిషనర్ చిన్నయ్య ముందస్తు చర్యలు తీసుకున్నారు. కమిషనర్ ముందస్తు చర్యలు చేపట్టడం వల్ల రాత్రికి భారీ వర్షం కురిసినా ఎక్కడా ఎలాంటి సమస్యలు రాకుండా కమిషనర్ చర్యలు చేపట్టారు. అంతేకాకుండా పారిశుద్ధ్య కార్మికులు కూడా జోరు వర్షంలో వారి విధులు నిర్వహించారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.